ఏంది నువ్వు దేస్ పరిచయం నోట్ పెట్టర్ చేశావు నువ్వు చీ చేస్తావ్ అట్లా డౌన్ ఉంది ఎందుకంత సీరియస్ ఇప్పుడు ఏమైందని లాకపోతే వీడు నీ దగ్గరికి వచ్చి చూసి పెళ్లి చేసుకుంటాన అడిగాడు అంతే కదా పెళ్ళా అంతే కదానా సరే ఇంతకీ అబ్బాయి ఎలా ఉంటాడు కలలడో నాట్ బ్యాక్ బాగానే ఉంటాడు కలర్ ఉంటాడు కల్చర్ అది ఓకే పెళ్లి చేసుకుంటానన్నాడే గాని అలా నేను చేయలేదుగా ఈ బాగా నేలు పర్వాలేదు చూస్తుంటే ఆ కుర్రోడు నీకు నచ్చినట్లే ఉన్నాడు మరి నచ్చితే పెళ్లి చేసుకోవచ్చుగా చేసుకోవచ్చు కానీ నాకు అమ్మ లేదు నాన్న ఉన్నా నేనట్టే పెళ్లి చేయడానికి నాకు ఎవరున్నారు ఏమన్నా నీకెవరు లేరా నా మోహన్ చూసి చెప్పు నీకెవరు లేరా కే థాంక్స్ ఏ బిజీ నేను క్యాజువల్ గా అన్నాను క్యాజువల్ గా ఎలాడి మాట అంటారా సారీ ఓకే మహర్ మీ కెన్ ఐ అనిత ఫోటో మీరు బెడ్రూమ్ లో పెట్టుకోవాలి ఆశపడ్డారు కదా ఆ విషయం మాట్లాడదామని వచ్చాను మీరు అనితకి అనితారు తన గురించి కొన్ని డీటెయిల్స్ మీకు చెప్పాలి తనకి ఫాదర్ ఉన్నా లేదంటే ఓ నో ప్రాబ్లం బట్ నా గురించి కొన్ని విషయాలు మీకు చెప్పాలి ఏం అక్కర్లేదు అంత మిమ్మల్ని లైక్ చేసిందంటే అదే మీకున్న పెద్ద క్వాలిఫికేషన్ చెప్పండి ముహూర్తం ఎప్పుడు మైట్ నాకు కొన్ని కండిషన్స్ ఉన్నాయి చెప్పండి కండిషన్ నెంబర్ వన్ నేను కట్నం తీసుకున్నాను గ్రేట్ గ్రాబ్ షూర్ కండిషన్ నెంబర్ టూ నా పెళ్లి తిరుపతిలోనే జరగాలి చాలా సింపుల్ గా జరగాలి అది నా ముక్కు గ్రేట్ నా తరపున ఎవరు రాదు అనిత్ తరపున మీరు వస్తే ఐ బి మోర్ దన్ హ్యాపీ మీరు యూ కెన్ టేక్ ఫోటోగ్రాఫ్ కచాక్ ఐ టేక్ మై జాబ్ కచాక్ కండిషన్ నెంబర్ 3 చెప్పండి పెళ్లి తిరుపతిలో జరిగిన నేను మాత్రం గుండు కొట్టించుకోను ఎందుకంటే పెళ్ళికొడు గుండుతో ఉంటే చాలా అసంగ ఉంటుంది కదా దీస్ ఆర్ మై కండిషన్స్ నాదో కండిషన్ ఏంటి అనిత చాలా మంచి పిల్ల తన్ని మీరు బాగా చూసుకోవాలి షూర్ నాకు మీ డెకరేషన్ నచ్చింది యు మీన్ దిస్ థింగ్ నో నో దిస్ థింగ్ ఓ థాంక్యూ మీలాంటి మంచి భర్త దొరకటం మా అని అదృష్టం ముహూర్తలు అవి పెట్టుకుని త్వరలో పెరుగుతాం ఓకే షూర్ కచ